కాసేపట్లో హైదరాబాద్ లోని ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తనున్నారు. ఎగువ నుంచి జంట జలాశయాలకు భారీగా వరద నీరు వస్తుండటంతో అధికారులు నిర్ణయం తీసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్ పవిత్ర, హైదరాబాద్ నగర శివార్లో ఉన్నటువంటి జంట జలాశయాలు ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలకు దాదాపు ఎఫ్టీఎల్ పరిధి అంతా కూడా పూర్తి స్థాయిలో నీటి మట్టానికి చేరుకోవడంతో అధికారులంతా కూడా దిగువకు నీరును విడుదల చేసేందుకు సమాయత్తమయ్యారు. ఇటు ఉస్మాన్ సాగర్తో పాటు అటు హిమాయత్ సాగర్ సంబంధించి కూడా ఆ ఎఫ్టీఎల్ పరిధిలోకి పూర్తి స్థాయి నీటి మట్టానికి మరో రెండు అడుగుల నీటి మట్టం ఉండడంతో దీనికి సంబంధించి ముందస్తు జాగ్రత్త చర్యగా గేట్లు ఎత్తాలని నిర్ణయించారు. అందులో భాగంగా గండిపేట ఉస్మాన్ సాగర్ సంబంధించి రెండు గేట్లు, హిమాయత్ సాగర్ సంబంధించి రెండు గేట్లు కాసేపట్లో ఎత్తనున్నారు. దీనికి సంబంధించి అంతా కూడా సిబ్బంది ఇక్కడికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఈసీ మూసా వాగుల నుంచి పెద్ద ఎత్తున వరద నీరు రెండు జల జంట జలాశయాల్లోకి రావడం జరుగుతుంది. దీంతో రెండు కూడా రెండు రెండు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కూడా పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. జండి గండిపేట జలాశయానికి పరివాహక ప్రాంతాలైనటువంటి చేవెళ్ళ, వికారాబాద్, శంకర్పల్లి, మోమిన్పల్లి, దోబిపేట ప్రాంతాల్లో, అదేవిధంగా ఎగువన ఉన్నటువంటి ప్రాంతాల్లో భారీ ఎత్తున మూసీలోకి వరద నీరు రా రావడం జరుగుతుంది. దాంతో జలాశయాలకు వరద నీరు పోటెత్తింది. అదేవిధంగా హిమాయత్ సాగర్ సంబంధించి నుంచి కూడా చూసినట్లయితే చేవెళ్ళ, అందాపూర్, కోత్వాల్పేట, నర్కూడ, తాండూరు, మొయినాబాద్ ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున వరద ఈ హిమాయత్ సాగర్లోకి చేరుతుంది. దీంతో వరద నీరు పెద్ద ఎత్తున ఈ రెండింటిలోకి చేరడంతో పూర్తి స్థాయి నీటి మట్టానికి ఒక రెండు అడుగుల దూరంలోనే ఉన్నాయి. దీంతో ముందస్తు జాగ్రత్తగానే చూసినటువంటి అధికారులంతా కూడా వాటిని ఈ రెండింటికి సంబంధించి దిగువకు మూసీలోకి నీరును వదిలేందుకు ఈరోజు నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా రెండు పూర్తి స్థాయి నీటి మట్టంలో ఉన్నందున ఒక ఫీటు ఉస్మాన్ సాగర్ సంబంధించి రెండు గేట్లు ఒక ఫీటు, అదేవిధంగా హిమాయత్ సాగర్ సంబంధించి ఒక గేటు ఒక ఫీటు ఒక అడుగు ఎత్తున ఎత్తి దిగువకు మూసీలోకి నీరును వదలనున్నారు. ఉస్మాన్ సాగర్ సంబంధించి రెండు గేట్లు ఒక అడుగు మేర ఎత్తితే దాదాపు రెండు వందల ఇరవై ఆరు క్యూసెక్ల అవుట్ఫ్లో కిందకి వెళ్ళనుంది. అదేవిధంగా హిమాయత్ సాగర్ సంబంధించి కూడా ఒక అడుగు ఎత్తుతో ఒక ఒక అడుగు ఎత్తున ఒక గేట్ ఎత్తి దాదాపు మూడు వందల నలభై క్యూసెక్ల ప్రవాహాన్ని మూసీలోకి వదలనున్నారు. అయితే జలాశయాలకు సంబంధించి ప్రస్తుతం నీటి సామర్థ్యాన్ని కనుక చూసినట్లయితే హిమాయత్ సాగర్ సంబంధించి పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల అరవై అడుగులు ఉండగా ప్రస్తుతం నీటి మట్టం పదిహేడు వందల పదిహేడు వందల అరవై మూడు అడుగులు ఉండగా ప్రస్తుతం నీటి మట్టం పదిహేడు వందల అరవై ఒక అడుగులకు చేరింది. అదేవిధంగా ఉస్మాన్ సాగర్ సంబంధించి పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల తొంభై అడుగులు ఉండగా ప్రస్తుతం పదిహేడు వందల ఎనభై ఏడు అడుగులకు చేరింది. కేవలం ఉస్మాన్ సాగర్ సంబంధించి ప్రస్తుతం మనం ఉన్నటువంటి దీనిలో కేవలం ఇంకా మూడు అడుగుల మేర చేరితే పూర్తి స్థాయి నీటి మట్టానికి జలాశయం అంతా కూడా నిండుకుండను తొణికి తొణికిసలాడుతుంది. అప్పుడు ఇప్పటికే కూడా పెద్ద స్థాయిలో వరద రావడంతో ముందస్తు జాగ్రత్తగానే అధికారులు జలమండలి కావచ్చు, ఇటు హెచ్ఎండిఏ కావచ్చు, మిగతా అంతా రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా ముందస్తు జాగ్రత్తగా రెండు గేట్లు ఎత్తాలని కూడా నిర్ణయించారు. ఒకవేళ వరద ఇంకా రానున్న రోజుల్లో రెండు మూడు రోజుల్లో వరద అంటే వర్షాలు ఎక్కువగా ఉన్నందున ఎక్కువగా కురుస్తున్నటువంటి వరద అంతా కూడా ఆ జలాశయాల్లోకి చేరితే దిగువ భాగం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న దృష్ట్యా ముందస్తుగానే హెచ్చరికల నేపథ్యంలో ఈ రెండు జలాశయాలకు సంబంధించి ప్రాథమికంగా ఉస్మాన్ సాగర్ రెండు గేట్లు, హిమాయత్ సాగర్ ఒక గేట్ ఎత్తి దిగువకు నీరును విడుదల చేయనున్నారు. దీనికి సంబంధించి కింద దిగువ ప్రాంతాన్నంతా కూడా ముందస్తుగానే అప్రమత్తం చేశారు. మూసీ పరివాహక ప్రాంతాన్ని అంతా కూడా ముందు ముందుగానే సైరన్ మోగించి ప్రచారానికి సంబంధించి మైక్ల ద్వారా కూడా ఆ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాలకు లేదా ఖాళీ చేసి వెళ్ళిపోవాలని కూడా ఈ మూసీ నది పరివాహక ప్రాంతాలకు కూడా హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అయితే ఉస్మాన్ సాగర్కి సంబంధించి నీరును విడుదల చేసినట్లయితే ఇటు లకడి లంగర్ హౌస్ నుంచి దిగువకు, అదేవిధంగా లంగర్ హౌస్, అదేవిధంగా ఇటు చాదర్ఘాట్, మూసారాం బాగ్ మీదుగా నాగోల్ మీదుగా ఇటు మూసీ నదిలోకి పెద్ద ఎత్తున వరద నీరు ప్రవహించే అవకాశం ఉంది. అయితే కేవలం అంటే ఉస్మాన్ సాగర్ సంబంధించి మొత్తం పదిహేను గేట్లు ఉండగా కేవలం రెండు గేట్లు మాత్రమే ప్రస్తుతం ఎత్తి దిగువకు నీరును విడుదల చేస్తున్నారు. మిగతా వరద ఎక్కువైనా కొద్దీ ఒక్కొక్క గేట్ ద్వారా దిగువకు నీరును విడుదల చేసేందుకు అధికారులంతా కూడా ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతానికైతే కాసేపట్లో ఈ ఉస్మాన్ సాగర్ సంబంధించి రెండు గేట్లు, హిమాయత్ సాగర్ సంబంధించి ఒక గేట్ ఎత్తి దిగువకు మూసీ నదిలోకి నీరును విడుదల చేయనున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. ఓటు స్టూడియో.